హలో వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక సెన్సేషనల్ ప్రొడ్యూసర్, అందరు సెన్సేషనల్ డైరెక్టర్ అంటారు, ఈయన సెన్సేషనల్ ప్రొడ్యూసర్ అంటారు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఒక సూపర్ డూపర్ బంపర్ హిట్ ఇచ్చిన ప్రొడ్యూసర్, దాన్ని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫార్మర్లో తీసుకొచ్చి ఆ సినిమా సక్సెస్ చేసి అందరికి తర్వాత డబ్బులు ఇచ్చి చేసిన సినిమా ఐస్ క్రీమ్. అది రామ్ గోపాల్ వర్మ గారు డైరెక్టర్, దానికి ప్రొడ్యూసర్ వచ్చేసి rama satyanarayana గారు. ఆయన ఎవరో కాదు, మీకు అందరికి తెలుసు. ఇప్పుడు కూడా మీ ముందు తీసుకొస్తాను. ఇప్పటిదాకా కొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సినిమాలు ఎంతో పెద్దవి, పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళింది. కాకపోతే ఈ మధ్యలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక్క సినిమా కూడా హిట్ అవ్వట్లేదు. చాలా రేట్ చూసుకుంటే చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వచ్చిన ఇంత రీసెంట్గా వచ్చిన సినిమాలు కూడా అన్నీ అటర్ ఫ్లాప్ అయినాయి. హిట్ అయ్యే రేట్ చాలా తక్కువ ఉంది. ఎందుకట్లా? లోపం ఎక్కడ ఉంది
లోపం సినిమా తీసే నిర్మాతలో ఉంటుందండి.
సార్?
ఇప్పుడు సక్సెస్ హిట్ అనేది ఏంటంటే ఎప్పటి నుంచో 10% సక్సెస్ ఉంది ఇండస్ట్రీలో, ఇప్పుడు 10% ఉంది, అదేం మారలేదు. 10% 9% అయిందేమో తప్ప 11% పెరగలేదు. కాబట్టి స్టార్ హీరోలు, పాన్ ఇండియా సినిమాలు, స్టార్ డైరెక్టర్ల సినిమాలు ఒక్కొక్కళ్ళు చెందినవి, అవి పక్కన పెట్టిన అవి వాటికి ఏదో ఎంతో కమర్షియల్గా బిజినెస్ ఉంది. హిందీ డబ్బింగ్ అని, తమిళ అని, మలయాళం అని పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళింది కాబట్టి పుష్ప లాంటి సినిమా కూడా 200 కోట్లు 2000 కోట్లు చేసి సినిమా చేసే స్టేజ్లో ఉన్నాం కాబట్టి అది పర్లేదు. ఇక చిన్న సినిమాలు ఉంటాయి కదండి, ఓ 10 కోట్లు, 20 కోట్లు లేదా 5 కోట్లు తీసే సినిమాలు, వాటికి తెలుసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఆ సినిమా హీరోకి బడ్జెట్ ఎంత ఉంది, ఎంత కెపాసిటీ ఉంది, జనాన్ని ఎంతవరకు అతను గ్యాదర్ చేయగలడు, అతను సినిమా హిట్ అయిన సినిమా ఎన్ని కోట్లు చేసింది, ఆ దృష్టిలో పెట్టుకుని సినిమా తీయాలి తప్ప మన కథ బాగుంది కదా, డైరెక్టర్ ఏదో కన్విన్స్ చేశాడు కదా, ఆ డైరెక్టర్ హీరోని ఒప్పించాడంట కాబట్టి లండన్లో తీద్దాం సినిమా అని కథలు ప్లాన్ చేసి ఇక్కడ హైదరాబాద్లో తీయవలసిన కథని లండన్లో తీసి,
మొన్న రీసెంట్గా శర్వానంద్ గారి సినిమా గురించి
అదే దాని గురించి చెప్తాను. మనమే అనే సినిమా, ఆ సినిమా హైదరాబాద్లో తీయవలసిన సినిమా అది కాదు. ఇంకా అందంగా సుందరంగా ఉండాలి అంటే కనుక ఊటీ, కొడైకెనాల్, కాశ్మీర్ లాంటి మనకి అందమైన సుందర ప్రదేశాలు చాలా ఉన్నాయి, అక్కడ కూడా తీయచ్చు. కానీ వీళ్ళు లండన్ వెళ్ళారంటే కేవలం ఏంటంటే శ్రీరామ్ ఆదిత్య అనే డైరెక్టరు సో డ్రీమ్ ప్రాజెక్ట్ కింద ఒక లండన్లో సినిమా తీస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అతను హీరోని నేను లండన్లో సినిమా తీస్తానంటే ఏమో హీరో కన్విన్స్ అయ్యి వీళ్ళిద్దరు కలిసి నిర్మాతని పడగొట్టి లేకపోతే నిర్మాతని కన్విన్స్ చేసి తీసిన సినిమా మనమే సినిమా. అది దానికి 50-60 కోట్లు అయిందని ఇండస్ట్రీలో టాక్. అది నిజం అబద్ధం నాకు తెలియదు, అది ప్రొడ్యూసర్ గారికి తెలుస్తుంది. 50-60 కోట్లు కాదు 40 కోట్లు అయినా కూడా అది రాంగ్ బడ్జెట్ అండి, బడ్జెట్ రాంగ్. ఇప్పుడు శర్వానంద్ అనే హీరో మీద రన్ రాజా రన్ అని గతంలో 3-4 హిట్లు వచ్చినాయి.
అవును.
ఆ హిట్ సినిమాలు హైయెస్ట్ ఎంత చేసినాయో దాని మీద ఒక 20% ఎక్స్ట్రా చేయొచ్చు. అప్పుడు మా సినిమా సక్సెస్ అయినా తేడా వచ్చినా కూడా ప్రొడ్యూసర్ సేవ్ అవుతాడు, ముందు బిజినెస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఏంటి, మైత్రి మూవీస్ ద్వారా వీళ్ళు ఓన్గా రిలీజ్ చేశారు సినిమా, ఈ సినిమా మనమే సినిమా. నాకు తెలిసి ఈవేళ 8వ రోజు కాబట్టి ఈవేళ ఏదైనా మాడుకోవచ్చు. మిగతా ఊళ్ళగా రివ్యూలు, ప్రీవ్యూలు, రేటింగ్లు రిలీజ్ రోజు ఇవ్వడం తప్పు నా ఉద్దేశం.
ఓకే.
రిలీజ్ అయిన 1 వీక్ తర్వాత ఎవరైనా మాడుకోవచ్చు, ఎందుకంటే జనం వచ్చేది 1 వీకే, రెండో వారం నుంచి జనం ఎలాగ రారు. కాబట్టి మీరు తప్పు చెప్పినా రైట్ చెప్పినా కూడా తప్పేం లేదు.
chiranjeevi గారు చెప్పారు, మంచిని మైక్లో చెప్పు, చెడుని చెప్పు, చెవిలో చెప్పు అని. అంటే ఏంటి, సినిమా బాగుంటే వెంటనే చెప్పు, బాగుంది బాగుంది అని. బాగాలేదనుకోండి మనం కొంచెం సేపు మూసుకుని కూర్చుంటే వచ్చే జనం వస్తారు, పోయే జనం పోతారు. ఎలాగ టాక్ స్ప్రెడ్ అవుతుంది, టాక్ స్ప్రెడ్ అవుతుంది, ఎలాగ జనం రాకూడదని డిసైడ్ అవుతారు. కానీ మనమే వెళ్ళి పని కట్టుకుని రివ్యూ ఇంత ఉంది, 2 ఇచ్చారు రేటింగ్, 1.5 ఇచ్చారని చెప్పి చెడగొట్టాలని, అటు సినిమాకి వద్దామని ప్రిపేర్ అయిన చెడగొట్టడం అనేది ఇండస్ట్రీలో తప్పండి. ఆ రేటింగ్లకి రివ్యూలకి నేను ఎగనెస్ట్. 8వ రోజు తర్వాత మీరు నేనే మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. మీకు భావ స్వాతంత్రం ఉంది, మీకు పత్రికా స్వాతంత్రం ఉంది కాబట్టి మీ ఇష్టం మాట్లాడుకోవచ్చు.
1 వీక్ తర్వాత చేంజ్ అయిపోతుంది కాబట్టి.
ఎప్పుడు 8వ రోజు తర్వాత, అప్పుడు సినిమా తీసేస్తారు కాబట్టి. మీరు ఉన్నప్పుడు సినిమాని ప్రిపేర్ అయిన వాడిని చెడగొట్టడం అనేది తప్పని నా ఉద్దేశం. ఇక ఈ సినిమా విషయంలోకి వస్తే మనమే అనే సినిమా వాళ్ళు ఎన్ని కోట్లు తీసిన సరే అది కాస్ట్ ఫెయిల్యూర్ సినిమా అండి. సినిమా బాగానే ఉంది. సినిమా చూస్తే నేను సినిమా చూశాను, టికెట్ కొనుక్కొని చూశాను, నాకు నచ్చింది సినిమా. ఆదిత్య బాగా డీల్ చేశారు, హీరో బాగా చేశాడు, అన్నీ బాగున్నాయి. కానీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మాత్రం చాలా ఎక్కువైంది.
కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంటే ప్రొడ్యూసర్ గారిదే తప్పు అనుకోవచ్చా?
100% తప్పు ప్రొడ్యూసర్దే. అంటే డైరెక్టర్ హీరో మిమ్మల్ని పడగొడితే మీరు పడిపోకూడదు కదా.
ఓకే.
ఆయన పడ్డారో లేకపోతే ఆయన ఏదో మంచితనమో ఏదో అనుకోండి, ఏదేమైనా ఒక నిర్మాతను బతికించుకుంటే ఇండస్ట్రీ బతుకుద్దని. అతను 100 సినిమాలు తీద్దామని ఇండస్ట్రీకి వచ్చారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న టీజీ విశ్వప్రసాద్ గారు సినిమా రంగంలో కూడా మక్కువతో వచ్చినప్పుడు ఇప్పుడు 10-30 సినిమాలు తీశారు. బ్రో అని, ధమాకా అని ఇలాంటి సినిమాలు తీశారు, మన ఈగలని అన్ని తీశారు. ఇప్పుడు కూడా రన్నింగ్లో 7-8 సినిమాలు ఉన్నాయండి, పెద్ద సినిమాలు. అలాంటి వ్యక్తికి ఒక హిట్ ఇస్తే ఇంకొంచెం బూస్టప్ అయ్యి ఇంకొక 10 సినిమాలు తీయడానికి అవకాశం ఉంటుంది. మనం ఫెయిల్ అయితే అతన్ని అంటే డబ్బు పోవడం అది వేరే విషయం, మానసికంగా కూడా కొంచెం తగ్గుతారు.
ఇలా చూసుకున్నట్టయితే మరి దిల్ రాజు గారు మొన్న family man Vijay Deverakonda combination family star, అది కూడా అటర్ ఫ్లాప్ కదా సార్?
Family star. అవును, దిల్ రాజు గారికి 25-30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి.
అవును.
ఆయనకి సూపర్ హిట్లు కొట్టారు, ఇలాంటి ఫ్లాపులు తీశారు, అయినా పర్లేదు ఆయన తట్టుకోవాలి. ఎందుకంటే ఆయన డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్, ప్రొడ్యూసర్ కూడా, 3 రకాలుగా ఆయన అనుభవం ఉంది. ఈ టీజీ విశ్వప్రసాద్ గారు ప్రస్తుతం ఓన్లీ ప్రొడ్యూసరే, ఇంకా డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి ఎగ్జిబ్యూటర్ రంగంలోకి ఇంకా రాలా, వస్తారు త్వరలో కూడా. అంటే నేను చెప్పేది ఏంటంటే దిల్ రాజు గారైనా ఎవరినైనా, ఇప్పుడు దిల్ రాజు గారి ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ అయిందంటే అది ఆయన స్వయంకృత అపరాధం కాదు, జనం రిసీవ్ చేసుకోలేదు. ఆ స్టార్ని ఒకలా ఊహించుకున్నారు, వీడు ఫ్యామిలీ స్టార్ అంటే ఒప్పుకోలేదు. అదే రెబల్ స్టార్ని ఇంకో స్టార్ని పెడితే జనం ఒప్పుకుందిరేమో, అందుకు ఒప్పుకోలేదు, అది ఫెయిల్ అయింది.
ఓకే.
దాని గురించి ఈ శర్వానంద్ అనే సినిమాకి అతనికి ఒక 20 కోట్లు 25 కోట్లు సినిమా తీస్తే అందరూ ఆరోగ్యకరంగా ఉండేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి నాకు తెలిసి ఒక 5 కోట్లు వచ్చి ఉంటుంది. ఇది ఫస్ట్ వీక్ 5 కోట్లు వస్తే ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ ఇంకో 2 కోట్లు వస్తుంది, 7 కోట్ల దగ్గర అయిపోయింది ఆ సినిమా పరిస్థితి. ఇప్పుడు మిగతా ఈ మీరు డబ్బింగ్లు అమ్మినా, డిజిటల్ అమ్మినా, ఓటీటీ అమ్మినా, ఏమమ్మినా కూడా 40-50 కోట్లు రాదు. కాబట్టి అది కాస్ట్ ఫెయిల్యూర్ సినిమా. ఆ సినిమాని దీనికి తప్పిదం మాత్రం ఖచ్చితంగా దర్శకుడిది, ఆ హీరోది. అంటే హీరోది అంటే కూడా 10% హీరోది. ఎందుకంటే హీరోయిన్ని వీళ్ళు మెస్మరైజింగ్ చేయడం కోసం మీకు లండన్లో సినిమా తీస్తాం, అద్భుతంగా తీస్తాం అని చెప్పి కన్విన్స్ చేసి ఉంటారు. కానీ 100% ఆ దర్శకుడు ఆ సినిమాకి ఎంత బడ్జెట్ పెట్టచ్చు, ఎంత తెలుసు అని తెలుసుకోవాల్సిన బాధ్యత అయింది. దాన్ని కన్విన్స్ చేశారో పడగొట్టారో, ప్రొడ్యూసర్ పడగొట్టారు కాబట్టి పనిష్మెంట్ ఆయనకే పడింది. ఆఖరికి నష్టమో కష్టమో ఆయన పడతారు. కానీ ఏదైనా ఇండస్ట్రీ బతకాలంటే నిర్మాతను బతికించుకోవాలి ముందు. నిర్మాతను బతకితే 10 సినిమాలు తీస్తారు, కొత్త డైరెక్టర్లు వస్తారు, కొత్త హీరోలు వస్తారు, కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు కూడా వస్తారండి. అది మర్చిపోయి మీరు ఒక సినిమాతోటి వాయించేద్దామంటే అన్యాయం అని చెప్పేసి నేను సినిమా చూసి నేను ఫీల్ అయ్యి మీకు చెప్తున్నా.
సార్.
అంటే అట్లీస్ట్ కొత్త వాళ్ళకైనా మీరు సినిమా తీసే ముందు ఏ హీరోకి ఎంత బడ్జెట్ ఉంది, ఎంత మార్కెట్ ఉంది, అంతలో సినిమా తీస్తే సేఫ్ అవుతాం. లేదా 20% రిస్క్ చేయొచ్చు, అంతేకాని 100% రిస్క్ చేయకూడదు. ఇది నా అడ్వైస్.